నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా ప్రతి ప్రాంతంలో ప్రవాసులను లక్ష్యం చేసుకొని తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో కువైట్ దేశవ్యాప్తంగా జనవరి నుంచి దాదాపు ఇరవై తొమ్మిది వేల మంది ప్రవాసులను వివిధ కేసులలో అరెస్టు చేసి కువైట్ దేశం నుంచి బహిష్కరించామని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. వివరాల్లోకి వెళితే జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు మరియు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు మధ్య దాదాపు తొమ్మిది నెలల కాలంలో మనం చూసుకుంటే ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు మందికి పైగా ప్రవాసులు వివిధ దేశాలకు చెందిన ప్రవాసులను కువైట్ దేశం నుంచి బహిష్కరించినట్లు అధికారులు తెలియజేశారు. బహిష్కరించబడిన వారిలో ఎక్కువ మంది కువైట్లో రెసిడెన్సీ చట్టాన్ని ఉల్లంఘించిన వారు, పరారీ కేసులలో ఉన్నవారు, భిక్షాటన చేస్తూ ఉన్నవారు, అలాగే కువైట్లో ప్రజా ప్రయోజనాలకు సంబంధించిన చట్టాలను ఉల్లంఘించిన వారు, మాదక ద్రవ్యాలు కలిగి ఉండడం, ఉపయోగించడం లేదా అక్రమ రవాణాలో పాల్గొన్నవారు, అనుమానాస్పద లేదా చట్టవిరుద్ధమైన కార్యకలాపాలలో పాల్గొన్న వారు ఉన్నారని చెప్పేసి బహిష్కరించబడిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కువైట్ చట్టాలను స్పష్టంగా ఉల్లంఘించిన తర్వాత మాత్రమే కువైట్ దేశం నుంచి బహిష్కరించినట్లయితే అధికారులు తెలియజేశారు. బహిష్కరణ విధానాల గురించి విచారణలు ఉద్దేశించి బహిష్కరణకు గురైన వ్యక్తి వారి యొక్క స్పాన్సర్ విమాన టికెట్ అందించడంలో విఫలమైతే బహిష్కరణ విభాగంలోని కార్యాలయాలు నిర్వహించే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్తో ఒప్పందం కుదుర్చుకున్న ట్రావెల్ ఏజెన్సీల ద్వారా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రయాణ ఖర్చును భరిస్తూ ఉందని చెప్పేసి అధికారులు తెలియజేశారు. ప్రస్తుతం కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహించి జనవరి నుంచి సెప్టెంబర్ వరకు మనం చూసుకుంటే దాదాపు ఇరవై తొమ్మిది వేల మంది ప్రవాసులనైతే అరెస్టు చేసి కువైట్ దేశం నుంచి బహిష్కరించాము. కువైట్ యజమాని టికెట్ పెట్టుకోకపోతే అతడి యొక్క ప్రయాణ ఖర్చు, విమాన టికెట్ అతను పెట్టుకోకపోతే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియరే ఆ యొక్క విమాన టికెట్ ఖర్చును కూడా పెట్టుకొని కువైట్ దేశం నుంచి ప్రవాసులను బహిష్కరించినట్లు అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.